ఈ వారం Mithuna Rassi వారిని కనుక పరిశీలించినట్టయితే ధైర్య సాహసాలతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. పిల్లల ద్వారా ఆనందం లభిస్తుంది. కుటుంబ అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాలు బాగా ఫలిస్తాయి. వ్యాపార సంబంధిత విషయాల్లో కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశీ సంబంధిత ప్రయాణాలు కూడా ఆశించినటువంటి ప్రయోజనాలను కలిగిస్తాయి. ఆరోగ్య విషయంలో చిరు సమస్యలు ఏర్పడినప్పటికీ సద్దుమణుగుతాయి. ఈ వారం మీ ప్రతికూల గ్రహాన్ని పరిశీలించినట్టయితే శనిగ్రహం. ఈ శనిగ్రహంపై నువ్వుల నూనెతో అభిషేకం చేయటం, అలాగే నల్లటి వస్త్రం శని ప్రతిమపై ఉంచటం వంటి చర్యలు ఈ దోష నివృత్తికి ఉపయోగపడతాయి. ఈ వారం మీరు పఠించాల్సినటువంటి మంత్రాన్ని పరిశీలించినట్టయితే ఓం శనైశ్వరాయ నమః అనేటువంటి మంత్రం శని ద్వారా ఏర్పడేటువంటి చిరాకుల్ని దూరం చేస్తుంది, విజయాలను తెచ్చిపెడుతుంది. నువ్వుల దానం, అన్నదానం ఈ వారం మీకు బాగా ఉపయోగపడతాయి. జాప్యాలను తొలగిస్తుంది, శుభ ఫలితాలను కలిగిస్తుంది. ఇక ఈ వారం మీరు చేపట్టేటువంటి కార్యాల్లో ఉద్యోగ ప్రయత్నాలు అఖండ విజయాలను తెచ్చిపెడతాయి.